పదహారవ కీర్తన మూడవ వచనం. కీర్తన పదహారు మూడవ వచనం. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు. ఎందుకు ఆ మాట అంటున్నాడు కీర్తనకారుడు? భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, అలానే వాళ్ళ ఇష్టలు. భక్తులు ఎందుకు శ్రేష్ఠులు? భక్తిపరులు ఎందుకు శ్రేష్ఠులు? చూడండి, ఒక మాట చదువుదాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం. యోహాను పదిహేడు పదిహేడు మనకు తెలిసిన వచనమే. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
చాలండి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. వారిని ప్రతిష్ఠించు లేదా పరిశుద్ధపరచు లేదా వారిని స్థిరపరచు. దేంట్లో అంటే దేంట్లో? సత్యమందు వారిని చెప్పండి ప్రతిష్ఠ చే. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయి. సత్యములో, ట్రూత్లో వారిని ప్రతిష్ఠించు, సత్యములో. చాలా శ్రేష్టమైన మాట యేసుక్రీస్తు వారు శిష్యుల గురించి చేసిన ప్రార్థన తండ్రికి, సత్యమందు వారిని ప్రతిష్ఠింపచ్చే. కాబట్టి ఎందుకు భక్తులు శ్రేష్ఠులు అంటే వారు సత్యమును చెప్పండి ఎరిగిన వారు. ఈ లోకంలో రెండే రెండు రకాలు ఉన్నారు ఈ ప్రపంచంలో, ఎవరైనా కావచ్చు, క్రైస్తవులు కాదు, ప్రపంచంలో ఉన్న అందరూ, ఎంటైర్ హ్యుమానిటీ, మానవ జాతి అంతా కూడా రెండే రెండు భాగాలు. ఒకరు సత్యం తెలిసిన వాళ్ళు, ఇంకొకరు సత్యము తెలియని వారు. భక్తులు ఎందుకు శ్రేష్ఠులు అంటే భక్తులు వారు సత్యమును ఎరిగిన వారు లేదా తెలిసిన వారు. They know the truth. కాబట్టి సత్యము తెలిసిన వాళ్ళు వాళ్ళు అనుకో యేసుక్రీస్తు వారు అన్నారు ఏమిటి? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యోహాను సువార్త పదిహేను పంతొమ్మిది చదవండి.
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేను మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి.
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేను మిమ్మల్ని అలాగు ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ఇంకొక వచనం చదువుదామండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యోహాను సువార్త పదిహేను పంతొమ్మిదవ వచనం. అక్కడ ఏ చదవండి.
మీరు లోక మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకొంటిని.
ప్రభు అంటున్నాడు, మీరు లోక సంబంధులు కారు. మరెవరు అంటే నేను మిమ్మలను లోకములో నుండి వేరుపరిచాను, లోకంలో నుండి ప్రత్యేకపరిచాను. మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ప్రత్యేకపరిచాను. కాబట్టి ఏమిటి సత్యం అంటే మనము లోక లోకానికి చెందిన వారం కాము. అంటే ఈ భక్తుల గురించి రాయబడిన మాట, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నా కేవలం ఇష్టలు. ఈ భక్తిపరుడు యొక్క బయలుపరుపు అంటే ఈ ఈ భక్తిపరుడు ఎందుకు శ్రేష్ఠుడు అంటే ఈ భక్తిపరుడు సత్యాన్ని తెలుసుకున్నాడు.
సత్యం తెలుసుకున్నాడు. ఏమిటి సత్యము అంటే, ఈ లోకము నాకు సంబంధించింది కాదు, నేను ఈ లోకానికి చెందిన వాడిని కాను, ఈ లోకం సంబంధించిన వాడిని కాను, నేను లోకమును వేరుపరిచానంటాడు యేసుక్రీస్తు వారు. లోక సంబంధులు కారు మీరు. ఎందుకని? It is not permanent. ఈ లోకం పర్మనెంట్, అది నిజమైంది కాదు, లేదా స్థిరమైనది కాదు. Nothing is not permanent in this world. ప్రపంచంలో లేదా ఈ లోకంలో ఏది నిజము కాదు, ఏది స్థిరము కాదు. ఇది తెలుసుకున్నాడు భక్తిపరుడు, ఇది తెలుసుకున్నాడు సత్యం తెలుసుకున్నాడు. కాబట్టి భూమి మీద ఉన్న భక్తులు ఎందుకు శ్రేష్ఠులు అంటే వారికి సత్యము తెలుసు. ఏమిటి సత్యము? ఏమిటి సత్యము? ఈ భూమి మీద ఉన్న ఏది పర్మనెంట్ కాదు, లేదా శాశ్వతము కాదు, స్థిరము కాదు. ఏది స్థిరము కాదు, ఏది నిజము కాదు. అందుకోసమే they know which is not permanent, which is permanent. ఏది స్థిరము తెలుసు, ఏది స్థిరము కాదు తెలుసు. ఒకటి ఏది స్థిరము కాదో తెలుసు, రెండవది ఏది స్థిరమో తెలుసు. Which is the permanent. అదే సత్యం. ఏమిటి భక్తుడి యొక్క గొప్పతనం అంటే, ఏది నిజము తెలుసు, ఏది నిజము కాదు తెలుసు. నిజము కాని దానికోసం వెచ్చించడు సమయము, దానికోసం ప్రాకులాడడు. కాబట్టి స్థిరము కాని దానికోసం ప్రయాసపడ్డాం. అయ్యా, నాకు తెలియచేసినందుకు, నన్ను వేరుపరిచినందుకు నీ కృతజ్ఞతలు అని స్తుతిద్దాం. ఎవరు? నిజముగా లోకము నుండి వేరైన వారు.